ఓహో రత్తమ్మ నాగరత్తమ్మ, నడకలో బలుగులకే రత్తమ్మ. ఓహో రత్తమ్మ నాగరత్తమ్మ, నడకలో బలుగులకే రత్తమ్మ, నడకలో నాగరికం రత్తమ్మ, నాడెంపు నడుముదాన రత్తమ్మ. ఓహో రత్తమ్మ నాగరత్తమ్మ, నడకలో బలుగులకే రత్తమ్మ, నడకలో నాగరికం రత్తమ్మ. నీ చెల్లి చేతులకు నీలి వర్ణం గాజులే రత్తమ్మ, నీ చెన్ని కాళ్లకు చంద్రవంక కడియాలే రత్తమ్మ.
సార్,
ఓహో రత్తమ్మ నాగరత్తమ్మ, నడకలో వలుగులకే రత్తమ్మ, నడకలో నాగరికం రత్తమ్మ, నాడెంపు నడుముదాన రత్తమ్మ. అందరికీ నమస్కారం.
మన సంప్రదాయంలో ఉండేటువంటి మట్టి వాసన గుబాళించే ఇలాంటి పాటల్ని తీసుకొస్తున్న సాహు గారపాటి గారికి, అలాగే మా డైరెక్టర్ గారికి RamNarayana గారికి అండ్ విశ్వక్కి హార్టీ కంగ్రాచులేషన్స్.
Thanks.
ఇంత బ్యూటిఫుల్ సాంగ్స్ని తీసుకొని వస్తున్నారు సార్. అలాగే వెళ్లే ముందు ఒక్కసారి హరిహర వీరమల్లులోని ఒక లైన్ పాడతారా? నాకు తెలుసు ఇది కావాలి నాకు, అందుకనే.
అది నేను పాడకూడదండి,
అవునా? ఈరోజు పాడకూడదా సార్?
పాడొచ్చు.
అంటే అది ఈరోజు పర్వాలేదు సార్. ఏ ఉండండి ఒక నిమిషం.
సరే పాడతాను
సార్ పాడకూడదంటే పాడకండి, ఎందుకంటే పాడొద్దని నేను పాడించాను అనుకుంటారు మళ్ళీ.
సార్ గారు. ఓకే మేడం, పాడతాను.
నాకు సంబంధం లేదు. అనిల్ గారు ఏదో చెప్తున్నారు.
మాట వినాలి గురుడా మాట వినాలి, హే మాట వినాలి, భలే మాట వినాలి గురుడా మాట వినాలి, ఉత్తది కాదు మాట తత్తర పడక రే చిత్తములో నా చిన్న ఒద్దికుండాలి, మాట వినాలి, ఆహా మాట వినాలి, మంచి మాట వినాలి. ఇంకెక్కువ పాడకూడదండి, ఎందుకంటే ట్యూన్ మారిపోతుంది.
ఓకే సార్,
అది నేను ట్యూన్ చేసుకునింది, సార్ గారు పాడినారు, దాన్ని మళ్ళా వేదిక మీద పాడకూడదు అది.
అవును, ఎస్ సార్, మళ్ళీ మేము పవన్ కళ్యాణ్ గారి వాయిస్లోనే వింటాము.
మీరు
Thank you very much sir, మీరు పాడమని చెప్పగానే పాడినందుకు ధన్యవాదాలు.
మంచిదండి, మంచిది. Thank you, thank you. నమస్కారం, నమస్కారం.
Thank you. Vasudev గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. వాసుదేవ్ గారు ఇందాక నుంచి చాలా సీరియస్గా నన్ను చూస్తున్నారు. బేసికలీనే వాసుదేవ్ గారు సీరియస్గా ఉంటారా లేకపోతే ఈరోజు నన్ను సీరియస్గా చూస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
అంటే కొంచెం ఎర్లీగా పిలిచేశారు.
ఆహా సార్, నన్నైతే 4 గంటకే.